ఎన్నికల ప్రచారంలో భాగంగా భీమిలి నియోజకవర్గం కొమ్మది అమరావతి కాలనీ, రేవలపాలెం పలు ప్రాంతాల్లో వైసీపీ భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థి avanthi srinivasarao ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి సంక్షేమ ఫలాలు, అభివృద్ధిని ప్రజలకు ప్రచారం చేశారు. వాటిలో కలియ తిరిగిన ఆయన ఓటర్లకు కరపత్రాలు ఇస్తూ ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన నుంచి అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఎలాంటి లంచాలు, అవినీతికి తావు లేకుండా ప్రజలకు మంచి పాలన అందించామని అన్నారు. అంబేద్కర్ కలలుగన్న సమాజాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసి చూపించారని కొనియాడారు. అందుకే ప్రజలు మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని కోరుకుంటున్నారని స్పష్టం చేశారు. రాబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మికి ఎమ్మెల్యేగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. Thank you తల్లి. మళ్ళీ కొమ్మాది వెళ్ళాలి, వస్తాం. ఇంకో సాయంత్రం కూడా వస్తాను. అప్పుడు అందరు.
బాబా కెమెరా తీ, కెమెరా బాబా కెమెరా.
2024 సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మనం.